హాయ్, హలో, నమస్తే, welcome to my channel Ashwini house. Location చూస్తే మీకు అర్థమైపోయింది కదా. ఎస్, యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దర్శించుకొని సో కిందికైతే వచ్చేసాము. ఇప్పుడు స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శించుకోవడానికైతే స్వర్ణగిరికి వెళ్తున్నాము. సో లొకేషన్ అయితే చాలా బాగుంది. సో ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకున్న తర్వాత భక్తులకు స్వర్ణగిరి కూడా దర్శించుకునే విధంగా మనకు ఇక్కడ బస్సులు అయితే ఏర్పాటు చేశారు. సో ఇప్పుడైతే స్వర్ణగిరి బస్సులు బస్ స్టాప్లో ఉన్నాయి. సో మీరు కూడా మాతో పాటు వచ్చేయండి, మీకు కూడా స్వర్ణగిరి చూపిస్తాను. సో ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయస్. సో బస్సు అయితే బయలుదేరిపోయింది. ఓకే, స్వర్ణగిరికి అయితే వచ్చేసాము. సో ఇది ఎంట్రీ అన్నమాట. సో చూసారు కదా, లోపలికి వెళ్ళిన తర్వాత ముందుగా శ్రీవారి పాదాలు దర్శనమిస్తాయి. శ్రీవారి పాదాలు దర్శనం చేసుకున్న తర్వాత మనము ఈ వైకుంఠ ద్వారం ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటాము. సో మొత్తం 108 మెట్లు ఉంటాయండి. వైకుంఠ ద్వారం మెట్లు 108 ఉంటాయి. ఈ స్వర్ణగిరిని కట్టడానికి దాదాపుగా 7.5 సంవత్సరాలు పట్టిందట. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న తర్వాత కుడివైపున కోనేరు ఉంటుంది. కోనేరులో మనకు విష్ణుమూర్తి దర్శనమిస్తాడు. ఇక్కడ విష్ణుమూర్తిని జలనారాయణుడు అని కూడా పిలుస్తారు. ఇక్కడ మనకి నాలుగు వైపులా నాలుగు వేదాలు ఉంటాయి. మీలో ఎవరికైనా ఈ వేదాల పేర్లు ఎవరికైనా తెలిసి ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో చూసారు కదా భక్తులు ఎలా వచ్చారో. సో మీరు కూడా స్వర్ణగిరికి రావాలి అనుకునే వాళ్ళు సాయంత్రం పూట స్వర్ణగిరిని వీక్షించండి. ఎందుకంటే అక్కడ లైట్లతో చాలా బాగుంటుంది. సో ఒకవేళ మీరు రావాలి అనుకున్న వాళ్ళు సాయంత్రం పూట వస్తే స్వర్ణగిరి చాలా బాగుంటుంది. సో చూసారు కదా. సో ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, స్వర్ణగిరి భక్తులతో కిటకిటలాడుతూ ఉంది కదా. సో స్వర్ణగిరిని మానేపల్లి రామారావు గారు నిర్మించారట. ఇక్కడ చూసారా, ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శించుకున్న తర్వాత బయటికి వెళ్ళే దారి అన్నమాట. సో చూసారు కదా, లొకేషన్ చాలా బాగుంది కదా. మనకు పక్కన 108 మెట్లు వైకుంఠ ద్వారం మెట్లు ఉంటాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఇక్కడ గరుడ శిల్పం అలాగే ఆంజనేయ స్వామి కూడా దర్శనమిస్తారు. అలాగే లక్ష్మీ నరసింహస్వామి కూడా దర్శనమిస్తారు. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం దాదాపు 30 అడుగులు ఉంటుందట. అలాగే ఇక్కడ పెద్ద గంట కూడా ఉంటుంది. ఈ గంట శబ్దం కొడితే దాదాపుగా 2 నిమిషాల వరకు శబ్దం వస్తుందట. ఇక్కడ వచ్చిన భక్తులు వీడియోసు, ఫొటోసు తీసుకునే ప్లేస్ అన్నమాట. అలాగే ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి నామాలు కూడా దర్శనమిస్తాయి. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో అలాగే ఇక్కడ గరుడ శిల్పం కూడా మనకు దర్శనమిస్తుంది. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకునే ముందు మొబైల్స్ అయితే కౌంటర్లో ఇవ్వాల్సి వస్తుంది. మొబైల్ కౌంటర్లో ఇచ్చిన తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శించుకునేందుకు టికెట్స్ తీసుకోవాలి. ఇక్కడ 300 rupees ticket, 500 rupees ticket, 50 rupees ticket free దర్శనం కూడా ఉంటాయి. 300 రూపీస్ టికెట్కి, 500 రూపీస్ టికెట్కి ఇక్కడ వస్త్రంతో పాటు లడ్డు కూడా ఇస్తారు. టికెట్స్ తీసుకున్న తర్వాత క్యూ లైన్లో నిలబడి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న తర్వాత బయటికి వచ్చిన తర్వాత కౌంటర్లో మీ మొబైల్ తీసుకొని ఫొటోస్, వీడియోస్ తీసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శించుకోవడానికి దారి అనమాట. అలా గోపురాలు కూడా కనిపిస్తున్నాయి కదా. ఈ గుడి పక్కనే లెఫ్ట్ సైడ్ కౌంటర్ ఉంటుంది. అక్కడ మొబైల్స్ ఇచ్చేసి టికెట్లు తీసుకొని కౌంటర్లో నిల్చొని శ్రీ స్వామివారిని దర్శించుకున్న తర్వాత మీ యొక్క మొబైల్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా స్వర్ణగిరికి రాని వాళ్ళు ఉంటే రండి, స్వర్ణగిరిని దర్శించుకోండి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you అండి. Thank you so much అండి. Thank you. Bye all.